அந்த <laughs> okay, okay. ऐसे कर पंगा दान पीस रे ये का न्यू ले दान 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 ओके ओके क्लास कोट है जय हिंद Jangan terbentang, topeng terbang. Hei! Ayatul ಅರಸ ಅರಸ ಆವಲ್ತಾ ಸರ್ ಆವಲ್ दा त साइकल हैन बाबु गुरु अब म पोछाइले आ आप न ए मुग्रे नि ए मिया माइक तो म मेरो मुखदार अफदार छोड न मा इनको डीएल म इनको डीएल इनको कुडा दिछु कति नि न गर्छु कुडी कुडी वाटर वाटर मा गति गति तो पार्दैन होला के बाले కలెక్టర్ జేసీ లాంటి పెద్ద పెద్ద అధికారులతో పర్యవేక్షణ కూడా ఏర్పాటు చేయించి ఉచిత ఇసుకను తీసుకెళ్లడానికి దళారులు ఎవరు కాకుండా ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో లబ్ధిదారులు మాత్రమే ఇసుకను తీసుకెళ్లే విధంగా ఉంటే అందరికీ బాగుంటుంది అని ఈ ఉచిత ఇసుక పాలసీ పెట్టడం జరిగింది మనకేదైనా ఒక ట్రాక్టర్ ఏదో పెట్టుకుంటే దానికి మాత్రం అద్దించుకొని మనం ఇసుకను మాత్రం ఉచితంగా తీసుకెళ్ళచ్చు ఇంతకు పూర్వం బండి ఇసుక అంటే వాడికి మూడు ఇవ్వాలి అలాగే ఇసుక మూడు ఇవ్వాలి బండికి డబ్బులు ఇవ్వాలి ట్రాక్టర్ కంటే ఇసుక డబ్బులు ఇవ్వాలి ట్రాక్టర్కి డబ్బులు ఇవ్వాలి ఇంకా లారీలు అంటే చెప్పనవసరం లేదు అలా మోసుకెళ్ళేవాళ్ళు అలాగా కోట్లాది రూపాయలు కొల్లగొట్టి పర్యావరణానికి ఇబ్బంది కలిగిన దాన్ని జగన్మోహన్ రెడ్డి అస్సలు ఆపుదల చేయకుండా నిలుపుదల చేయకుండా ఇసుకని ఒక మాఫియా లాగా చేసి దోపిడీ చేశారు మీకు అందరికి కూడాను చంద్రబాబు నాయుడు గారు గత టైంలో ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు కూడా ఫ్రీ ఇసుక పాలసీ తీసుకొచ్చారు ఈ మొత్తం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇసుక మాకు గగనం అయిపోతుంది బంగారంలా దొరుకుతుంది ఆన్లైన్లో పెడుతున్న ఎక్కడా వాళ్ళ దళారులకు తప్ప వాళ్ళ అనుచరులకు తప్ప సామాన్యమైన వాడికి పేదవాడికి ఇసుక అందట్లేదు అని ప్రజలు ఇస్తున్నటువంటి అర్జీలకి చంద్రబాబు నాయుడు గారు చెల్లించి ఖచ్చితంగా మన ప్రభుత్వం వస్తుంది ఫ్రీ ఇసుక విధానం పెడతానని చెప్పారు చెప్పిన విధంగానే నెల రోజుల్లో పెట్టారు ఖచ్చితంగా ఈ ఇసుక విధానాన్ని మీరందరూ కూడా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము ఎవరి అవసరాలకైనా చక్కగా మీరు మీ గృహ అవసరాలకి ఇసుకని వాడుకొని ఎందుకంటే ఇంతవరకు భవన నిర్మాణ నిర్మాణ కార్మికులు ఎంత ఇబ్బంది పడేవాళ్ళు మనందరికీ తెలుసు పనులు లేక ఇబ్బంది పడి వాళ్ళు ఎంత నిరాదనకు గురై భవన నిర్మాణ కార్మికులు చాలామంది ఆత్మహత్యలు కూడా చేసుకునే పరిస్థితి వచ్చింది ఈరోజు ఏంటంటే ఎక్కడైనా ఒకడు జరుగుతుంది అని అంటే ఒక నిర్మాణం జరుగుతుంది అంటే దానికి కావలసినంత ఇసుక కాకుండా అక్రమంగా ఇసుకలు తరలించడం దాన్ని అక్రమంగా నిలువలుంచుకోవడం అక్రమంగా అమ్మడం అక్రమంగా రవాణా చేయడం ఇవన్నీ జరిగాయి కాబట్టి వాటన్నిటికీ చెక్ పట్టాలని చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నటువంటి ఈ మనకి ఫ్రీ ఇసుక అంటే ఉచిత ఇసుక పాలసీకి ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారని మీ అందరి ద్వారా నేను